ఈ 2 రోజులు ఎలక్షన్స్ అయిపోతే ఎవరి దారి వారు, గెలిచిన వారు ఓడిన వారు. గెలిచిన వారు అసెంబ్లీకి వెళ్తారు, పార్లమెంట్కి వెళ్తారు. ఓడిన వారు వాళ్ళ వాళ్ళ కార్యాలయాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటారు. కానీ సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబీకులు ఈ యొక్క ఎలక్షన్స్ ఒక మాయలో పడిపోయి వాళ్ళ యొక్క జీవితాలను పణంగా పెట్టి తగాదాలు కొట్లాటకపోకుండా మీరు కూడా దీన్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని మీ అందరూ కూడా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా పరిపాలించాలి. అందరికీ గెలిచిన వాడు ఎమ్మెల్యే అవుతాడు, లేకపోతే పార్లమెంట్ మెంబర్ అవుతాడు. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ దేనిని కూడా సీరియస్గా తీసుకోకుండా మంచివాడిని ఎన్నుకోవడంలో వరకే మీ పాత్ర ఉండాలి. కానీ దీనికి సంబంధించినటువంటి గొడవల్లో దిగటం, మీ జీవితాలు బంగారం లాంటి భవిష్యత్తును పాడు చేసుకోవటం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం, తగాదాలు, తన్నులాటలు ఇవన్నీ కూడా పాతకాలపు వాటికి స్వస్తి పలికి.